హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నైట్ నుండి వర్షం పడుతూనే ఉందండి. మార్నింగ్ లేచి చూసేసరికి ఇంకా పడుతూనే ఉందన్నమాట. ఇంకా ఇంత చల్లటి కూల్ వెదర్కి మనం కాఫీనో టీనో వేడి వేడిగా తాగకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. అందుకోసమని చెప్పేసి ఇంకా టీ అయితే పెట్టుకొని తాగేస్తున్నాను. ఫస్ట్ అయితే పిల్లలకు తాపేసిన తర్వాతే ఎప్పుడు కానీ నేను తాగుతాను, మీకు తెలిసిందే. ఇంకా నేనైతే టీ ఉంటే ఖచ్చితంగా బిస్కెట్ ఉండాల్సిందే. ఇలా ఇలాంటి అలవాటు ఎవరికి ఉందో కామెంట్ చేసేయండి. నాకైతే మైండ్ భలే రిలీఫ్గా అనిపిస్తుంది, కానీ తాగకపోతే ఉండలేను అన్నంతగా ఏం లేదు. తెల్లారైపోయినాక కూడా చాలాసేపు పడిందండి వర్షం అయితే. ఇంకా నేనైతే ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు ఎప్పుడు పూల మొక్కల మీదే ఉంటుందన్నమాట కన్ను. ఏమైందా ఏంటా, ఎట్లా వస్తున్నాయి, ఏ దాంతో ఏ చిగురు వస్తుంది, ఇది చూస్తూనే ఉంటాను ప్రతిరోజు. అలా చూసుకుంటూ నాకు నేనే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటానన్నమాట. ఇంకా నేను మొక్కల్లోకి వచ్చి చూసేసరికి మొన్న అయితే మనం క్లీన్ చేసాం కదా మొక్కల్లో, మళ్ళీ అయితే వచ్చేసిందండి చెత్త అయితే. ఇక్కడ క్లైమేట్ అయితే చూస్తున్నారు కదా ఎంత కూల్గా ఉందో, వర్షం అయితే పడుతూ ఉంది. నేనైతే గొడుగేసుకొని వచ్చి వీడియోస్ అంతా అప్లోడ్ చేసుకుంటూ ఇలా వీడియోస్ తీసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా మన మొక్కల్లో చూడండి ఎంత అయితే వచ్చేసిందో చెత్త అయితే. ఇంకా ఇవాళ ఎలాగో వర్షం పడింది కదా, వర్షం పడైతే ఇప్పటికీ కొంచెం తగ్గుతూ ఉందండి. ఇంకా క్లీన్ చేసేద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ఇంకా చూడాలి, వర్షం బాగా తగ్గి కొంచెం ఎండ వస్తే క్లీన్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఫైనల్లీ వర్షం అయితే తగ్గి కొంచెం ఎండ అయితే రావడం స్టార్ట్ అయిందండి. మనకైతే పర్ఫెక్ట్ అనమాట. ఇలా ఉంటే బాగా క్లీన్ అయిపోతుంది చెత్త అయితే. ఇంకా ఇవాళ అయితే దేవుడికి దీపం పెట్టేశారు మా హస్బెండ్ అయితే. ఇంట్లో ఆడవాళ్ళకంటే మగవాళ్ళు దీపం పెడితే ఆ ఇంటికి చాలా మంచిదంటారు. అది నిజమేనా? నిజమే అంటే కామెంట్ చేసేయండి. ఇంకా నేనైతే అలాంటివి కొంచెం కొంచెంగా నమ్ముతానండి. ఇంకా చూస్తున్నారు కదా మన తోటలో చెత్త అన్నమాట. ఎంత క్లీన్ చేసినా వస్తూనే ఉంటాయి. మనం ఇప్పుడే మొక్కలు కాబట్టి ఇంకా క్లీన్ చేసుకోవాలి తప్పదు. పెద్ద పెద్ద చెట్లు అయిపోతే ఈ మొక్కలు అసలు కనిపించవండి, కానీ అప్పుడు కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంకా నేనైతే చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చేస్తుందో చేతికి. మనం ఎలాంటి అంటే దోకల బార ఏది కానీ యూజ్ చేయకుండా చేత్తోనే పెరికేద్దామని ఫిక్స్ అయ్యాను. ఇదేం పెద్ద పెద్ద కైలు అలా కాదు కదా, అందుకోసమని చెప్పేసి నేను చేత్తోనే పీకేస్తున్నానండి. చేత్తో పీకకున్నా ఏదన్నా యూజ్ చేస్తే మాత్రం నిజంగా గజ్జి బిజ్జిగా ఉంటుందన్నమాట. నాకు ఇప్పుడున్న దీనికి ఇదే పర్ఫెక్ట్ అనిపించిందండి. ఇంకా అన్నీ అయితే మొక్కలు బాగా వచ్చేస్తున్నాయి, కానీ ఈ గడ్డి ఉంది కదా అది కొంచెం కష్టం అనమాట. దాన్ని పీకలేక పీకాలి. ఇంకా నా జతకైతే కదిరమ్మని కూడా తోడుకొచ్చేసానండి. కదిరమ్మ ఒక సైడు, నేను ఒక సైడు పీకేస్తున్నాం. కదిరమ్మకి చెప్పే బదులు మనమే చేసుకోవచ్చు అనిపిస్తుంది అనమాట. అంతలా చెప్పాలి, అది చేయి ఇది చేయి ఇది చేయి అది చేయి అని చెప్పేసి చెప్తూనే ఉండాలి, లేకపోతే సైలెంట్గా నిలబడుకుంటుంది అనమాట. కానీ ఒకతే చేసుకుంటూ ఉంటే కొంచెం బోర్ కొట్టేస్తుంది. ఇంకా అందుకోసమని చెప్పేసి కదిరమ్మని అయితే ఇంకో సైడ్ వదిలేసి ఇంకో సైడ్ నేనైతే ఇక్కడ చెత్త అయితే తీసేస్తున్నానండి. ఇంకోటి ఏంటంటే నేను తీస్తున్నాను కదా చెత్త, అక్కడే ఎక్కువ ఉందన్నమాట. ఇంకా అటు సైడ్ అంతా కొంచెం తక్కువేలేండి. ఈజీగా అయిపోతుంది పని అని అయితే అనుకున్నాను, కాకపోతే చాలా అంటే చాలా టైం పట్టింది. నాకైతే నిజంగా చెయ్యిలంతా నొప్పి వచ్చేసాయన్నమాట నిజంగానే. ఇంకా అంతసేపు అయితే పట్టిందండి ఇంకా వీడియో తీసుకుంటూ చేసుకుంటూ ఉండేసరికి.
ఇంకా
చూసారుగా దాన్ని అంతా క్లీన్ చేసేసాం. ఇంకో సైడ్ అయితే ఈ గోడ పక్కింటి నాటడానికి కూడా అవ్వదండి, మొక్కలైతే మొత్తం సిమెంట్ వేసేసారు గోడ కొంచెం ఇటు సైడ్ అనమాట.
ఒక
ఒక రెండు వరుసల చెట్లు అయితే నాటుకోవచ్చండి అంతే, అంతకు మించి ఇక్కడ నాటడానికి కూడా ప్లేస్ లేదు. ఇంకా చూస్తున్నారు కదా చిప్ప ఉంది, అటు సైడ్ అంతా కూడా మనకి సిమెంటే ఉంది. ఇంకా మనకు తెలిసినాకైతే మనకి మొక్కలైతే తెచ్చిచ్చిందనమాట నార్లు. ఇంకా వీటినైతే నాటడానికే ఇంత ప్లాన్ చేశాను. ఇవి తెచ్చిచ్చి కూడా కరెక్ట్గా ఒక టూ త్రీ డేస్ అయితే అవుతుందండి. ఇంకా నాటాలి అని చెప్పేసి అనుకున్నాను, కానీ ఫస్ట్ క్లీన్ చేసేసి ఆ తర్వాత నాటుదామని చెప్పేసి వెయిట్ చేశాను. ఫైనల్లీ వాటిని కూడా నాటేశానండి.
ఇప్పుడైతే
ఇప్పుడైతే చూడ్డానికి ఎంత నీట్గా ఉందో, మొత్తం సర్దేశాను. కాకరకాయ చెట్లు కూడా కొన్ని ఎక్కువ అయితే వచ్చేసాయండి, వాటిని కూడా కట్టేశాను. అలానే టమోటా చెట్టు అన్నిటినీ నీట్గా క్లీన్ చేసేసాను.
దాని
తర్వాత కొంచెం పని ఉంది అని చెప్పేసి ముల్బాగలకైతే వెళ్తున్నాను. ఇంకా నేను మా హస్బెండ్ మాత్రమే, ఇంట్లో పిల్లలు ఇద్దరిని వదిలేసి, ఒకరైతే పడుకొని ఉన్నారు, ఇంకొకరైతే మేల్కొని ఉన్నారు. ఇంకా ఎలా అని చెప్పేసి ఆలోచించాను అనమాట. ఇంకా ఫాస్ట్గా వెళ్ళి వచ్చేద్దాం అన్నట్టు ఇంకా మా అమ్మ దగ్గర వదిలేసి ఇంకా మేమిద్దరైతే స్టార్ట్ అయ్యామండి. చాలా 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 రోజులు అయిపోయింది ఇలా మేమిద్దరం మాత్రమే వెళ్ళి. ఎక్కడికి వెళ్ళినా పిల్లల్ని తీసుకొని వెళ్ళాలి. హితి పుట్టినప్పటి నుండి, హితి పుట్టినాక కూడా పర్లేదండి, హితిని కూడా ఒక్కోసారి వదిలేసి వెళ్ళే వాళ్ళం. కాకపోతే ఈ మధ్య కొంచెం పిల్లలు ఇద్దరు కదా, ఇంకా ఖచ్చితంగా తీసుకొని వెళ్ళాలి. మేమైతే బ్యాంక్ పని మీద అయితే వెళ్తున్నామండి. నాకైతే ఆంధ్రాలో అయితే అకౌంట్ ఉంది, కానీ కర్ణాటకలో అకౌంట్ లేదనమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకా యూట్యూబ్కి కూడా పనికొస్తుంది కదా, ఇంకా మానిటైజేషన్ అయిన తర్వాత బ్యాంక్ డీటెయిల్స్ అవన్నీ అడుగుతారు కదండి, అందుకోసం అని చెప్పేసి ఇప్పుడే చేసి పెట్టుకుందాం, మాటి మాటికి ఇంకా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళేది ఎందుకు అని చెప్పేసి నేనైతే ఇప్పుడు ఒక అకౌంట్ చేసుకోవడానికి అయితే ముల్బాల్కి అయితే వచ్చేసాను. ఇంకా అది అయిందా లేదా అని చెప్పేసి మీకు క్వశ్చన్ రావచ్చు, కానీ ఆ పని అవ్వలేదు, ఎప్పుడవుతుందో తెలీదు. ఇంకా మేమైతే వస్తూ వస్తూ స్కూటీ అయితే చూసామండి. ఆ స్కూటీ అయితే నిజంగా అది ఎలక్ట్రిక్ అనమాట, అంటే ఛార్జింగ్ పెట్టుకునేది చాలా బాగుంటుంది. వన్ టెన్ ఇస్తుందంట మైలేజ్ అయితే. ఇంకా కొనుక్కుందామా అని మా హస్బెండ్ చూస్తున్నారు. బండి అయితే చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. పిల్లలిద్దరిని ఇంటి దగ్గరే వదిలేసి వచ్చాం కదా, ఇంకా వెళ్ళే టైంలో కాల్ వచ్చిందనమాట. ఇంకా చింటూ అయితే మాట్లాడాడు. ఇంకా సడన్గా మా హస్బెండ్కి అయితే స్నాక్స్ అయితే గుర్తొచ్చాయి. ఇంకా పిల్లలిద్దరూ ఇంట్లోనే ఉన్నారు కదా అని చెప్పేసి మేము ఎప్పుడు కొన్నా ఈ స్నాక్స్ అంటే ఇక్కడే కొంటామన్నమాట. అంటే ఇలా చేస్తూ ఉంటారండి ఫ్రెష్గా. ఇంకా అక్కడే అయితే ఈ చిప్స్ అలాంటివి తీసుకుంటాము. ఇంకా తీసుకునేసాము. అలానే లంచ్ టైం అనమాట. ఇంకా లంచ్ కూడా కంప్లీట్ చేసుకునేసాము. ఇంకా వెళ్ళేసరికి చూస్తున్నారు కదా, మా అమ్మ అయితే ఇద్దరికి స్నానాలు చేపించి రెడీగా ఉందన్నమాట. చింటూ అయితే బయటే ఉన్నాడు. కార్ సౌండ్ వచ్చిందంటే ఫాస్ట్గా వచ్చేస్తాడండి.
ఇంతకు ముందు
ముందు హితం ఉండేదండి. ఇలా ఏం తెచ్చినా ఫస్ట్ హితికే ఇచ్చేవాళ్ళం, హితినే తీసుకెళ్ళి లోపలికి అందరికీ ఇచ్చేదనమాట. కానీ ఇప్పుడు చింటూ అలా తయారయ్యాడండి. ఇంకా మేము తీసుకొని వచ్చింది, ఇంకా ఫస్ట్ అయితే చింటూ తీసుకున్నాడు. ఇంకా చింటూ దగ్గర నుండి హితమ్మ తీసుకునింది. హితి తీసుకొని సైలెంట్గా ఉంటుందా, నేరుగా రూమ్లో అమ్మకి ఏం కావాలో దాన్ని ఎత్తుకొని ఇంకా మిగిలిందంతా ఎత్తుకుపోయి రూమ్లో దాచిపెట్టేసి వచ్చేస్తుంది అనమాట నాకంటే ముందుగానే. ఇంకా నేనైతే అక్కడ నుండి వచ్చిన వెంటనే పాత్రలు అయితే తోమడానికి కూర్చున్నానండి. నిజంగా ఒక్కోసారి నైట్ అంతా వర్షం పడి అలానే మార్నింగ్ కూడా వర్షం పడ్డా సరే, ఇంకా డే టైంలో అంటే కరెక్ట్గా ట్వెల్వ్ వన్ ఓ క్లాక్ ఈ త్రీ ఓ క్లాక్ వరకు ఎండ మాత్రం బీభత్సంగా ఉంటుంది. ఫోర్ ఓ క్లాక్ వరకు కూడా ఇంకా ఎండ మాత్రం నిజంగా నేను భరించలేనంత ఉందండి. ఇంకా అందుకోసం అని చెప్పేసి టవల్ వేసుకొని మరీ కడుగుదామని చెప్పేసి ఇక్కడ నేనైతే పాత్రలు అయితే తోమేస్తున్నాను. నార్మల్గా నాకు ముల్బాగలకో లేకుంటే మా ఊర్లో ఉంటే బైరెడ్డిపల్లికో వెళ్ళొచ్చేస్తే నిజంగా హెడేక్కి అంతా ఇంత రాదనమాట. కానీ ఈ మధ్య కొంచెం అలవాటు అయిపోతుందండి. ఇంకా అంటే పిల్లలు కూడా కొంచెం పెద్దవాళ్ళు అవుతున్నారు కదా, ఇంకా అలవాటు అన్నీ కూడా మనకి అలవాటు లేనివి కూడా కొన్ని కొన్ని అలవాటు చేసుకోవాలన్నమాట. అందులో ఇది కూడా ఒకటి. అంటే నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న ఎక్కడున్నా ఇంకా ముల్బాగలకో లేకుంటే బైరెడ్డిపల్లికో వెళ్ళి వచ్చిన వెంటనే కాసేపు అలా రెస్ట్ తీసుకుంటానండి. అలా పడుకొని లేస్తే తప్ప నాకు ప్రతి ప్రాబ్లంకి నిద్రే అనమాట సొల్యూషన్. ముందు అంటే కొన్ని రోజుల ముందనమాట. కానీ ఇప్పుడు అలా కాదండి, అసలు నిద్ర కూడా రాదనమాట. నైట్ టైంలో ఈ వీడియో ఎడిటింగ్ అది ఇది అని చెప్పేసి కరెక్ట్గా ట్వెల్వ్ వన్ ఓ క్లాక్ అయిపోతుందండి. ఇంకా మార్నింగ్ కరెక్ట్గా సిక్స్ సిక్స్ థర్టీకి ఆ మధ్య లేస్తాను. అప్పటికి కూడా నేను లేటేనేమో లేసేది అని అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మా వాళ్ళు నాకంటే ముందే లేచేసి ఉంటారు. ఇంకా ఇదైతే ఈవినింగ్ టైం అండి.
ఈ గొర్రెలు
వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు సౌండ్స్కి మా చింటూ బిట్టు ఆ కిటికీలకి అతుక్కొని ఉంటారండి. అవి వచ్చేంత వరకు వెళ్ళేంత వరకు చూసుకునే ఉంటారనమాట. కానీ ఆ కిటికీలో తిన్నగా ఉంటారా అంటే ఉండరండి. కిటికీలో ఏముంటే దాన్ని ఎత్తి కింద పడేస్తూ ఉంటారు. అలానే నా ఫోన్ కూడా పడేశారండి. అందుకోసమని చెప్పేసి నేనైతే ఎత్తుకుంటున్నాను. పడేసేసి మళ్ళీ పడేశాను అని చెప్పేసి నాతోనే చెప్తాడనమాట. ఇంకా అంతలోనే వాళ్ళ తాత అయితే వాళ్ళకి స్నాక్స్ అయితే తీసుకొచ్చారు. ఇంకా వాళ్ళ తాత కనిపించగానే నిజంగా వాళ్ళకి ఏమనిపిస్తుంది ఏమో తెలియదు, కానీ తాత అనడం క్లారిటీగా తిరుగుతుందండి. ఇంకా అలా అరుచుకుంటూ వెళ్తారనమాట ఇద్దరు, ఒకరికి ఇద్దరు. మా అమ్మ అయితే ఇక్కడ ఫుడ్ ప్రిపేర్ చేసేస్తుంది. ఇవాళ బెండకాయ కర్రీ. మా అమ్మకి ఏంటంటే ఉర్లగడ్డ అన్నిట్లోకి వేసేస్తుందండి. ఇంకా ఇందులో కూడా ఉర్లగడ్డ అయితే వేసేసింది. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది.
ఈ ఆలుగడ్డని
అంటే ఉర్లగడ్డని దుద్దేదాంతో వేస్తే నాకు ఇష్టం ఉండదండి, కానీ ఇలా కర్రీలోకి వేస్తే నాకు చాలా ఇష్టం అనమాట. చాలా ఇష్టంగా కూడా తింటాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, అందరికీ ఉంటాను.